ఏం చెప్పినా అడ్డంగా సమాధానం చెప్పడం, అబద్ధాలు చెప్పడం, ముఖం చాటుగా తిప్పుకోవడం, ఎందుకు ఇలా ప్రవర్తిస్తారో తెలుసుకుందాం. తనకి బాధ కలిగేలా ఇతరులు ప్రవర్తించినప్పుడు ఇలా ఎందుకు మారుతారో తెలుసుకుందామా? రోజు మాదిరిగానే ప్రేమ చూపించే భార్య ఈరోజు డిఫరెంట్గా ప్రవర్తిస్తూ ఉంది. ఎందుకు? నా విషయాలు ఏమైనా తెలిసినాయా? ఏమిటోయ్, ఏమిటి, ఏదో తేడా తెలుస్తుంది అన్నాడు భర్త. ఏం చెప్పను, ఓ మూరడ పూలు కూడా నోచుకోలేనా? వాసి ఇంతేనా, బండెడు పూలు తెస్తానుండు. ఇంతే అయితే పర్వాలేదు, మరి వేరే కారణమైతే? ఆడవారి మాటలకు అర్థాలే వేరులే. ఏమిటి ఈ మధ్య అదో రకంగా ఉన్నావు అన్నాడు భర్త. పెళ్ళైన కొత్తలో ఎవరైనా కొంగు పట్టుకుని తిరుగుతారు, పాతబడిపోలా, మరి నాతో ఏం పని అంది భార్య. మిమ్మల్ని ఇష్టపడాలని మీరు కోరుకుంటే, మీరు ఇస్తామన్న వారిని మంచిగా భావిస్తే మీరు వారిని మంచిగా భావించాలి. వారు మీ చుట్టూ ఎక్కువగా ఉండాలని కోరుకుంటారు, కానీ మీరు వారిని చెడుగా భావిస్తే వారు తప్పించుకుంటారు. పెళ్ళి అనేది నూరేళ్ల బంధం. వివాహానికి ముందు ప్రతి వ్యక్తి తన వైవాహిక జీవితం గురించి కలలు కంటారు. కానీ చెడ్డ వ్యక్తి వారి జీవిత భాగస్వామిగా మారితే అతని సంతోషకరమైన జీవితానికి గ్రహణం పడినట్లే. మీ కాబోయే జీవిత భాగస్వామికి తరచుగా అబద్ధాలు చెప్పి సాకులు చెప్పే అలవాటు ఉన్న, తరచూ వాగ్దానాలను ఉల్లంఘించిన ఇది అతని ప్రాథమిక స్వభావమని, అంత తేలికగా మారరని అర్థం చేసుకోవాలి. ఒకటి లేదా రెండు తప్పులను క్షమించవచ్చు, కానీ అది వ్యసనంగా మారినట్లయితే అలాంటి వ్యక్తిని వదిలించుకోవడం మంచిదే. వ్యక్తి మీపై ఆధిపత్యం చలాయించగలడు. ఇలా దుస్తులు వేసుకోవద్దు, అక్కడికి వెళ్ళొద్దు, ఆ స్నేహితుడిని కలవద్దు, నా అనుమతి లేకుండా ఎవరితోనూ మాట్లాడవద్దు, ఇలాంటివి సహించకండి. సంబంధంలో పరస్పర అవగాహన ముఖ్యం. అందులో ఒత్తిడికి చోటే లేదు. మిమ్మల్ని తిట్టి స్నేహితుల ముందు లేదా బంధువుల ముందు మిమ్మల్ని అవమానిస్తే ఈ సంబంధం ఎక్కువ కాలం కొనసాగదు. ఎందుకంటే క్రమంగా మీలో న్యూన్యతా భావం ఏర్పడుతుంది. ఇది మానసిక క్షోభకు దారితీస్తుంది. మానసిక ఆరోగ్యం కోసం ఎప్పుడూ మంచిది కాదు. మీకు కాబోయే భాగస్వామి పెద్ద తప్పు చేసిన తర్వాత కూడా క్షమాపణ చెప్పకపోతే అతని వైఖరి చాలా మొండిగా ఉందని అర్థం. ఎందుకంటే ఒక వ్యక్తి తన తప్పును అంగీకరించిన తర్వాత మాత్రమే ముందుకు సాగగలడు. అలాంటి వ్యక్తిని జీవితంలో భాగం చేసుకుంటే చాలా మంచిది. ప్రేమ ఒక రోజుల్లో అయిపోయేది కాదు. జీవితాంతం పంచితే ఆ కుటుంబం పచ్చగా ఉంటుంది, ఒక్క రోజులో కాదు. భర్త పట్టించుకోలేదని వేరే పొలంలో కలుపు మేస్తే అనారోగ్యం చేయదా? అందుకే ఒకరు తగ్గి ప్రేమను చూపించి హ్యాపీగా ఉండండి. All the best.
మన ఆలోచనలు ఎప్పుడూ రాబోయే భవిష్యత్తు వైపు పరిగెత్తాలి, కానీ మనతో కలిసి నడవని గతం కోసం ఎప్పుడూ వేచి చూడకూడదు. ప్రతి మనిషి బయటకు కనపడని ఒక బరువును మోస్తుంటాడు. ఆ భారం పేరే జ్ఞాపకం. పేదవాడు సూర్యుడు అస్తమిస్తే ఆనందపడతాడు, ఎలాగోలో రోజు గడిచిందని. ఉదయాన్నే చూసి ఆనందపడతాడు, మళ్ళీ పరుగు మొదలైందని. ఈ లోకంలో ఉన్న చీకటంతా ఒక్కటైనా ఒక అగ్గిపుల్ల వెలుగును దాచలేదు. అలాగే నీ లక్ష్యానికి నీ ఆత్మవిశ్వాసం తోడైతే నీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. కెరటాలు లేని సముద్రం, కష్టాలు లేని జీవితం ఎక్కడా ఉండవు. జీవితం ఒక సమరం, జయించు. జీవితమే ఒక ధ్యేయం, సాధించు. భయమంటే పిరికితనం కాదు. కొన్ని భయాలు వెనుక కొన్ని బాధ్యతలు కూడా ముడిపడి ఉంటాయి. మనం వెళ్ళిన చోట మర్యాద ఇవ్వలేదు అనటం తప్ప మర్యాద లేని చోటుకు వెళ్ళడం మనం చేసిన తప్పు. నచ్చినా నచ్చకున్నా చచ్చే వరకు నలుగురితో కలిసి బ్రతకడమే జీవితం. మనం చేయలేని పనిని ఇతరులు చేసినప్పుడు అభినందించాలే కానీ అసూయ చెందకూడదు. ఒక చిరునవ్వు స్నేహాన్ని మొదలు పెడుతుంది. ఒక మంచి మాట ధైర్యాన్ని అంతం చేస్తుంది. ఒక మంచి చూపు అనుబంధాన్ని రక్షిస్తుంది. ఒక మంచి వ్యక్తిత్వం జీవితాన్నే మార్చేస్తుంది. నీవు ఎంత అందంగా ఉన్నా అదంతా ఒక వయసు వరకే, కానీ నీ క్యారెక్టర్ని అందంగా మార్చుకో, అదొక్కటే చివరి వరకు నీతోనే ఉంటుంది. పొలానికి పురుగు పడితే మందు ఉంది, కానీ మనస్సుకు పురుగు పడితే ఏ మందు లేదు. అలాగే నిజాన్ని అబద్ధంలో పెట్టి దాయొచ్చు, కానీ బాధను గుండెల్లో పెట్టి దాయలేము. నిండు వాగుకు గండి పడినట్లు పైకి పొంగుకు వస్తుంది. చీకట్లోనే చుక్కల అందం కనిపిస్తుంది. కష్టాల్లోనే జీవితం విలువ తెలుస్తుంది. ఎడారిలో ఎన్ని నీళ్లు పోసినా మొక్కలు పెంచలేం. అలాగే ఎన్ని జన్మలెత్తినా ఎంత సేవ చేసినా తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేము. నిజాన్ని నమ్మలేని చోట నమ్మకానికి విలువ ఉండదు. నమ్మకం లేని చోట నిజానికి విలువ ఉండదు. ఆకలితో ఉన్న జంతువు కన్నా అత్యాశతో ఉన్న మనిషి చాలా ప్రమాదకరం. లాక్కుని తినేవారి కడుపు ఎప్పటికీ నిండదు. పంచుతూ తినేవారికి ఆకలి ఎప్పటికీ ఉండదు. మనం కొంతమందిని ఎలా నమ్ముతాము అంటే మనం మోసపోయేంత వరకు తెలియదు వాళ్ళు మనకు నమ్మక ద్రోహం చేశారని. దుర్మార్గుడితో స్నేహం మంచిది కాదు, ఎందుకంటే నిప్పు పట్టుకుంటే కాలుతుంది, పోనీ చల్లారిన తర్వాత పట్టుకున్నా మసి అంటుతుంది. దుర్మార్గుడి స్నేహం కూడా అంతే. పచ్చని చెట్టు అయినా గాలివానకు నేలల రాలాల్సిందే. ఎంతటి వాడైనా విధి రాతకు తల వంచాల్సిందే. దయ ఎన్నడూ వృధా కాదు. దాన్ని పొందేవాడి మీద అది ఏ ప్రభావం చూపకపోయినా కనీసం దాన్ని ఇచ్చేవాడికైనా అది తప్పక మేలు చేస్తుంది.
ఎంత అందము ఉంటే ఏమి లాభం మంచి మనసు లేనప్పుడు? ఎంత డబ్బు ఉండి ఏమి లాభం మంచి బుద్ధి లేనప్పుడు? ఎంత చదువు ఉండి ఏమి లాభం మంచి సంస్కారం లేనప్పుడు? ఎంత పదవి ఉండి ఏమి లాభం మంచివారు అన్న పేరు తెచ్చుకోలేనప్పుడు? ఎంత ఆస్తి ఉండి ఏం లాభం మంచివారు నలుగురు నీకు లేనప్పుడు, నీకు తోడు లేనప్పుడు? నీలో ఉన్న భయాల్ని తాకట్టు పెట్టు, ధైర్యాన్ని తెచ్చుకో. నిరాశ నిస్పృహలను అమ్మేసి గుణపాఠం నేర్చుకో. బాధల్ని మూటకట్టి ఇచ్చేసి మనశ్శాంతి కొనుక్కో. దుఃఖాన్ని సంతోషంతోనో, కోపాన్ని దయతోనో, ఫ్రస్ట్రేషన్ను శాంతితోనో మార్పిడి చేసుకో. ఆశ్చర్యంగా నీకున్న వాటిపై పైసా ఖర్చు లేకుండా ట్రేడింగ్ చేసి లైఫ్ని నిరాశ నిస్పృహల నుండి సంతోషంగా ఎలా మార్చుకున్నావో చూడు. మన వెంట నడిచే నీడ కూడా చీకటి పడగానే మనకు కనిపించకుండా పోతుంది. అలానే మనం నమ్మిన వాళ్ళు కూడా వాళ్ళ అవసరం తీరగానే మనకు కనిపించకుండా పోతారు. మనిషి ఎప్పుడూ మూడింటి కోసం కష్టపడతాడు: డబ్బు, పేరు, హోదా. కానీ మనిషి బ్రతకడానికి కావలసింది ప్రేమ, మానవత్వం మాత్రమే. లోకులు పలు కాకులు, వయసును చూడరు, వరసను చూడరు, మనిషిని చూడరు, మనస్సును చూడరు, మానవత్వాన్ని చూడరు, వ్యక్తిత్వాన్ని చూడరు. కనిపించింది వినిపించింది నమ్మేస్తారు, ఒక మాట అనేస్తారు. మరిగే వేడి నీటిలో ప్రతిబింబం ఎలా కనపడదో ఆవేశంలో ఉన్న మనసుకు పరిష్కారం కూడా అలాగే కనపడదు. సమస్యలు ఎన్ని ఉన్నా ప్రశాంతమైన మనసుతో ఆలోచిస్తే పరిష్కారం తప్పక దొరుకుతుంది. కష్టాలు వచ్చినప్పుడు కాలాన్ని తిట్టకు, నాకే ఎందుకు ఇలా అవుతుందని ఒక్క మాట గుర్తుంచుకో. కాలం మంచి ఆటగాడికి పోటీ ఇస్తుంది కానీ చేతగాని చవటలకు కాదు. ఆడి చూడు, గెలుపు చాలా గొప్పగా ఉంటుంది. మనసుకు నచ్చిన వారు దూరం పెడుతున్నా ఎప్పటికీ మనసు వారినే కోరుకుంటుంది. మనసుకి గాయమైతే మన శరీరానికి ఎందుకు శిక్ష? తప్పు ఎవరో చేస్తే ఆ తప్పునకు నిన్ను నువ్వు ఎందుకు గాయపరుచుకుంటావు? తినకుండా శరీరాన్ని ఏడుస్తూ కళ్ళని లోలోపల గుండెను ఎందుకు బాధ పెడతావు? దానివల్ల నిన్ను ప్రేమించే వాళ్ళు కూడా బాధపడతారు అని నీకు తెలియదా? సమయం, పరిస్థితులు ఎల్లప్పుడూ మారుతూనే ఉంటాయి. చక్కని బంధం, మంచి స్నేహం ఎప్పటికీ మారవు. సకాలంలో సరి అయిన చర్య తీసుకుంటే దాని ఫలితం పది కాలాల పాటు నిలుస్తుంది. చెప్పడానికి భయపడుతూ, చెప్పలేదు అని బాధపడుతూ, మోయడానికి భారంగా ఫీల్ అవుతూ లోపలే దాచుకోవడం కూడా నిజమైన ప్రేమే. ఏదైనా కొంతకాలమే, ఎవరైనా కొంత దూరమే. అనుభవం ఎదిగిన ప్రాయాన్ని బట్టి రాదు, తగిలిన గాయాన్ని బట్టి వస్తుంది. మనల్ని అర్థం చేసుకుంటే గుండెల్లో గుడి కట్టినా తప్పులేదు. కానీ మనకే విలువ లేని చోట ఎదుటి వ్యక్తి గురించి ఎంత ఆలోచించినా వ్యర్థమే. కావాలి అనుకున్నవన్నీ కళ్ళ ముందు నుంచే చెయ్యి దాటి వెళ్ళిపోతాయి. అప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుంది అంటే వారిని మనం ఉండమని అడగలేము, వెళ్ళిపోతాను అంటే ఆపలేము. ఎదురు పడితే పలకరించేవారు ఎందరో ఉంటారు, కానీ ఎదురు చూసేవారు ఉండటం మన అదృష్టం. ఒకరితో మనల్ని పోల్చుకోకూడదు, ఒకరి కోసం మనల్ని మనం మార్చుకోకూడదు. మనం ఎప్పుడు మనలాగే ఉండాలి. అందరూ మెచ్చే క్వాలిటీలు మనలో లేకపోవచ్చు, కానీ మనసును పోగొట్టుకునేవారు మాత్రం ఏదో రోజు బాధపడతారని మాత్రం ఖచ్చితంగా చెప్పగలము.
జబ్బులు లేనప్పుడు డబ్బులు సంపాదించుకో, జబ్బులు వచ్చినప్పుడు డబ్బులు నీకు సహాయపడతాయి. కొందరికి మనం చెప్పే సమాధానం కన్నా కాలం చెప్పే సమాధానం కరెక్ట్గా ఉంటుంది. ఓపిక పట్టి చూడు. అవకాశం పొందడం గొప్పతనం కాదు, పొందిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకపోవడమే గొప్పతనం. మీరు నిలబడితే ఆశయం కోసం చెట్టులా ఒంటరిగా నిలబడటానికి సిద్ధం కండి. ఒకవేళ మీరు కింద పడితే మళ్ళీ పోరాడటానికి మొలకెత్తే విత్తనంలా సిద్ధం కండి. మిత్రమా, గుర్తుపెట్టుకో, నీ జీవితానికి సంబంధించిన నిర్ణయాలు నువ్వే సొంతంగా తీసుకో. ఇతరులు చెప్పినట్టు చేస్తే సింహాన్ని కూడా సర్కస్లో ఆడిస్తారని గుర్తుపెట్టుకో. వద్దు అని గట్టిగా అనుకునే అంతవరకే కష్టం, అనుకున్నాక వదుల్చుకోవడం తేలిక. అది మనిషి అయినా వస్తువైనా అలవాటైనా. చాలా వరకు నిజాలు బయటపడేది ఎక్కువ బాధలో ఉన్నప్పుడు లేదా కోపంలో ఉన్నప్పుడు మాత్రమే. అందరిలో మంచిని చూడడం నేర్చుకుంటే మనలో మంచి ఇంకా పెరుగుతుంది. ఈరోజు లేని సంతోషం రేపైనా రాకపోదా అనే ఆశతో బ్రతికేదే మనిషి మాత్రమే. సమయానికి అందుబాటులో లేనిది ఏదైనా వృధానే. అది మనిషి అయినా, మనీ అయినా, మాట అయినా. నీ పయనం గమ్యం వైపు అయినప్పుడు మధ్యలో తారసపడే వారంతా ఆట విడుపు మాత్రమే. ఎవరి కోసమో ఆగిపోతే గమ్యం ఎప్పటికీ చేరుకోలేవు. పంచుకున్న ఇష్టాలు, చెప్పుకున్న ఊసులు, గడిపిన క్షణాలు ఇవి చాలు అలసిన నా మనసు సేద తీరటానికి. బాధను పంచుకున్నంత మాత్రాన గాయం తాలూకా నొప్పి తగ్గిపోదు. బయట వారి నుంచి కేవలం ఓదార్పు వస్తుంది. ఏ నొప్పి అయినా మనమే తట్టుకుని నిలబడగలగాలి. ఎవరు పక్కన లేకపోతే నీ పక్కన ఎందరున్నా ఒంటరిగానే అనిపిస్తుందంటే వాళ్ళపై నీకు ఉండేది నిజమైన ప్రేమ. కొంతమంది మనల్ని ఇష్టపడితే కొందరు ద్వేషించవచ్చు. ద్వేషించే వారిని క్షమించండి, ఇష్టపడే వారిని ప్రేమించండి. మిత్రమా, ఎంత చిన్న ముక్క అయినా పసిడి ఎంతో విలువైనది. జీవితంలో ప్రతి క్షణం కూడా అంతే విలువైనది. ఈ పరిచయాల్ని ఏ జన్మ రుణాలో కొన్ని కథలు, ఇంకొన్ని కలలు, మరికొన్ని జ్ఞాపకాలు. నువ్వు పక్కనుంటే బాగుండు అనిపించేది స్నేహం, నువ్వు లేకుంటే నేను లేను అనిపించేదే ప్రేమ. పెదవులు మనస్ఫూర్తిగా నవ్వలేకపోతున్నప్పుడు ముఖం ఎన్ని రంగులు వేసుకున్నా ఎదుటి వారికి అందంగా కనిపించలేము కదా మిత్రమా. గెలుపంటే నలుగురిని మోసం చేసి ముందుకెళ్లడం కాదు, నలుగురిని కలుపుకునే ముందుకు వెళ్ళడమే నిజమైన గెలుపు. వేరొకరి మాటకు కట్టుబడి ఉండటం కంటే నీ మనసుకు నువ్వు కట్టుబడి ఉన్నప్పుడే నిన్ను నీవు గెలుస్తావు. నిజము చెప్పులు వేసుకునే లోపే అబద్ధం ఊరంతా తిరిగి వస్తుంది. మనం చేసిన మంచిని మరుక్షణమే మరిచిపోవాలి. మనకు మంచి చేసిన మనిషిని మరణించే వరకు గుర్తుంచుకోవాలి. ప్రేమ అందమైన అబద్ధం మాత్రమే కాదు, బాధను మిగిల్చే నిజము కూడా. కావలసిన వాళ్ళంతా మనల్ని వదిలేసి వెళ్ళిపోయినా తట్టుకున్న వాళ్ళు, తోడబుట్టిన వాళ్ళు మాత్రమే కడవరకు ఉంటారు. మనకు నచ్చిన వారి వల్ల ఎప్పుడూ ఆనందమే కాదు, దుఃఖము బాధ కూడా కలుగుతాయి. అన్నింటినీ భరించగలిగితేనే ఆనందం శాశ్వతంగా మనతో ఉంటుంది. ఆశించినంత చేయలేకపోవడం, చేయలేనంత ఆశించడం మరి రెండూ తప్పులే. మొదటిది నీలోని అసమర్థతను సూచిస్తే, రెండవది నీలోని అత్యాశను బయట పెడుతుంది.
జీవితం ఎలా ఉండాలి అనే ప్రశ్నను అనేక మంది అనేక రకాలుగా సమాధానాలు చెప్తారు. నిజానికి జీవితం గురించి పాఠాలుగా తెలుసుకోవడం కాకుండా అనుభవిస్తేనే అసలైన అవగాహన వస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషాలు, దుఃఖాలు రెండూ ఉంటాయి. కానీ అవి ఎప్పుడు ఎదురవుతాయి అనేదే అసలైన చిక్కుముడి. ఆ చిక్కుముడి ముందే మనకు తెలిస్తే జీవితం ఆసక్తికరంగా ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరి జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. నీ జీవితంలో నీవు నేర్చుకోవలసిన అతిపెద్ద పాఠం, జీవితంలో ఎవరికి భయపడకు, దేనికి భయపడకు, ఎన్నడూ భయపడకు. చదువు పాఠం నేర్పి పరీక్ష పెడుతుంది, కానీ జీవితం ముందు పరీక్ష పెట్టి తర్వాత పాఠం నేర్పుతుంది. మిత్రమా, గుర్తుపెట్టుకో, జీవితాన్ని గొప్పగా ఊహించుకుంటూ బ్రతికే వారి కంటే ఉన్న జీవితాన్ని గొప్పగా మార్చుకునే వారి జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. ఏ బంధమైనా పరిచయమైన కొత్తలో చూపే ప్రేమ చివరిదాకా ఉండదు. దీనికి కారణం మారిపోయే మనుషులో లేక కొత్త పరిచయాలో తెలియదు. పుస్తకంలో ఒక పేజీని పదే పదే చదువుతుంటే ఎప్పటికీ చివరి పేజీకి చేరలేము. జీవితం కూడా అంతే. నిన్నటి చేదు జ్ఞాపకాలను తలుచుకుంటూ కూర్చుంటే అందమైన ఈ రోజును ఆస్వాదించలేము. నీలో ఉన్న ప్రతిభను ప్రపంచమంతా గుర్తించాకే నీ పక్కన ఉండే వాళ్ళు గుర్తిస్తారు. ఎందుకంటే మనకు గొప్ప వాళ్ళందరూ నచ్చుతారు, కానీ మనకు తెలిసిన వాళ్ళు గొప్ప వాళ్ళు అవడం నచ్చదు. మనిషికి డబ్బు ఇచ్చే ధైర్యం కంటే మనిషికి మనిషి ఇచ్చే నమ్మకం చాలా గొప్పది. నీవు ఎలాంటి వాడివో నువ్వు పెంచుకున్న పరిచయాలు చెప్తాయి. నీ వ్యక్తిత్వం ఎలాంటిదో నిన్ను వదులుకోలేని పరిచయాలు చెబుతాయి. నిద్రలో వచ్చే కలలు నిజం కాదు. ఏ కల కోసమైతే మీ నిద్రను కూడా వదులుకుంటారో అవి మాత్రమే నిజము అవుతాయి. స్వేచ్ఛ కావలసిన స్త్రీకి స్వేచ్ఛ దొరకడం లేదు. స్వేచ్ఛ దొరికిన స్త్రీ స్త్రీలా జీవించడం లేదు. మన లోపాలను మనం తెలుసుకోవడమే అన్నిటికన్నా పెద్ద చదువు. కష్టం వచ్చిందని కృంగిపోవద్దు, మనకంటూ ఒకరోజు వస్తుంది. దానికోసం కొంచెం ఓపికతో ఉండండి. మనసు బాలేదు నీతో తర్వాత మాట్లాడతా అనే బంధం కన్నా మనసు బాగాలేదు నాతో కాసేపు మాట్లాడవు అనే బంధం చాలా గొప్పది. ఎవరి కోసం మనం మారకూడదు, మనం మనలాగే ఉండాలి. ఎవరికైనా నచ్చకపోయినా ఎవరి కోసం మనల్ని మనం చదువుకోకూడదు. ఉన్నది ఒకటే జీవితం కదా, మన కోసం మనం బ్రతకాలి. ఎవరో ఏదో అనుకుంటారని మన ఆనందాన్ని మనం దూరం చేసుకోకూడదు. అత్తగారింటికి వచ్చినప్పుడు అందరూ ఏమి తెచ్చావు అని అడుగుతారు, కానీ మనం ఏమి వదిలేసి వచ్చామని ఎవరూ అడగరు. సంతోషంలో నువ్వు ఉన్నప్పుడు నీకు తెలియకుండా వంద మంది నిన్ను గమనిస్తూ ఉంటారు. అదే నువ్వు బాధలో ఉంటే తెలిసి పట్టించుకోవడానికి పది మంది కూడా ఉండరు. మనల్ని చూసి చప్పట్లు కొట్టే పదివేలు కన్నా కన్నీరు తుడిచే ఒక వేలు మిన్న. జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక లక్ష్యం ఉండాలి. దాన్ని చేరుకున్నామా లేదా అనేది వేరే విషయం, కానీ ఒక లక్ష్యం అనేది ఉంటే మన జీవిత ప్రయాణానికి ఒక మార్గం దొరుకుతుంది. నిజం కూడా ప్రతిరోజు ప్రచారంలో ఉండాలి, లేకుంటే అబద్ధం నిజంగా మారి రాష్ట్రాన్ని, దేశాన్నే కాదు ప్రపంచాన్ని నాశనం చేస్తుంది. నేను నేనుగా ఉన్నప్పుడే నా జీవితం బాగుండే. ఎప్పుడైతే ఎదుటి వారి గురించి ఆలోచించడం మొదలుపెట్టానో నన్ను నేను పూర్తిగా కోల్పోయాను. మిత్రమా, కాదంటారా? తగ్గి బ్రతకడానికి, తలదించుకుని బ్రతకడానికి చాలా తేడా ఉంది. అదేంటో గుర్తొచ్చినప్పుడే జీవితానికి అర్థం. చదువుకునే వయసులో పెళ్ళి, పెళ్లి వయసుకే పిల్లలు, పిల్లల వయసుకు బాధ్యతలు, బాధ్యతలు తీసుకునే వయసుకు చావు. ఇంతేనా అమ్మాయి జీవితం? కానీ అమ్మాయి మనసు మాత్రం చచ్చేదాకా తీయని కలలు కంటూనే ఉంటుంది. ఎదుట వాళ్ళు నిన్ను నమ్మడం లేదు అని ఆలోచించడం కన్నా ఒకరిని నమ్మించాల్సిన అవసరం నాకేంటి అనుకో. నిన్ను నువ్వు గెలిచినట్లే. అద్దాన్ని చూసి ముస్తాబైనట్టు నిన్ను చూసి ఇంకొకరు మారాలి. అందుకే నీవు అద్దంలా ఉండాలి. మీ ఆర్థిక విషయాల గురించి ఇతరులతో ఏనాడు చర్చించకు. మీ ఆర్థిక పరిస్థితి బాగుంటే అది నీపై ఈర్ష్యకు దారితీస్తుంది. బాగుండకపోతే నీవు వారి దృష్టిలో చులకన అయ్యే అవకాశం ఉంది. ఒకరి జీవితం గురించి చులకనగా మాట్లాడకు. ముందు నీ జీవితం గురించి ఆలోచించుకో. బతికినంతకాలం బాగుపడతావు. ఇతరుల గురించి నీకు చెబుతున్నారంటే నీ గురించి కూడా ఇతరులకు చెబుతారని మర్చిపోకు. సక్సెస్ సాధించేందుకు ఓ మంచి ఫార్ములా అయితే నేను చెప్పలేను, కానీ ఓటమికి మాత్రం ఓ ఫార్ములా ఉంది. ఎల్లప్పుడూ అందరికీ నచ్చేలా ఉండాలనుకోవడమే ఆ ఫార్ములా. ఈ రోజుతో మీ జీవితం పూర్తయిపోతే ఏ పనులను చేయకపోయినా పర్వాలేదని అనుకుంటారో అలాంటి పనులను మాత్రమే రేపటికి వాయిదా వేయండి. సరిగ్గా ఆలోచిస్తే ఈ ప్రపంచంలో అస్సలు సాధ్యం కాని విషయం అంటూ ఏదీ లేదు. అయితే మనకు కావలసిందల్లా పాజిటివ్గా ఆలోచించి ముందడుగు వేయడమే. ఇతరులు నిన్ను అగౌరవపరిచేందుకు అవకాశం ఇవ్వకు. దెయ్యం వచ్చి తలుపు తడితే తలుపు తీయొద్దని పెద్దలు చెబుతుంటారు. అందుకే నీ చుట్టూ కేవలం పాజిటివ్గా మాట్లాడే వారినే ఎప్పుడూ ఉంచుకోవాలి. మన జీవితంలో రెండు తేదీలు ముఖ్యం. మన సమాధిపై రాసే జనన మరణ తేదీలవి. కానీ ఆ రెండు తేదీలు మధ్యనున్న ఖాళీ ప్రదేశంలో మనం ఏం చేశామనేది మాత్రమే ప్రతి ఒక్కరూ గుర్తుంచుకుంటారు. జీవితం అనేది ఓ పెద్ద క్యాన్వాస్ లాంటిది. దానిపై ఎన్ని కొత్త రంగులతో పెయింటింగ్ వేస్తే జీవితం అంతే కలర్ఫుల్గా ఉంటుంది. అందుకే కొత్త విషయాలను నేర్చుకోవడానికి వెనుకాడవద్దు. గతం గురించి ఎప్పటికీ గుర్తుంచుకోండి. అలాగే రేపటి కోసం ఎప్పుడూ కలలు కనండి. కానీ ఈరోజు మాత్రం ఆనందంగా జీవించడమే ఉత్తమం. నిరాశావాది తనకు ఎదురైన ప్రతి అవకాశంలో ఉన్న ఇబ్బందిని గురించి ఆలోచిస్తాడు. కానీ ఆశావాది తనకు ఎదురైన ఇబ్బందుల్లోనూ అవకాశాలను వెతుక్కుంటాడు. ఒక విషయం గురించి తెలియడం ముఖ్యం కాదు, దాన్ని సరి అయిన చోట ఉపయోగించడం తెలియాలి. కోరుకోవడం ఒకటే ముఖ్యం కాదు, దాని గురించి పనిచేయడం తెలియాలి.